సీఎం రేవంత్ రెడ్డి పాలమూరు బిడ్డనే అయితే ఉదండపూర్ ప్రాజెక్టు ముంపు బాధితుల సమస్యను పరిష్కరించాలని ఎంపీ డీకే అరుణ డిమాండ్ చేశారు. భూములు, ఇండ్ల స్థలాలు కోల్పోయిన తమకు ప్రభుత్వం పూర్తిస్థాయి పరిహారం చెల్లించాలంటూ మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల మండలం ఉదండపూర్ ప్రాజెక్టు ముంపు బాధితులు ప్రాజెక్టు నిర్మాణ పనులను నిలిపివేసి గత ఐదు రోజులుగా రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. ఈ సందర్భంగా ఎంపీ డీకే అరుణ దీక్ష శిబిరానికి చేరుకుని ముంపు బాధితుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వం ముంపు బాధితులకు న్యాయం చేస్తామని సరైన పరిహారం చెల్లించకుండా వారికి అన్యాయం చేసిందని, తాము అధికారంలోకి వస్తే ఇరవై ఐదు లక్షల రూపాయల ప్యాకేజీ ఇస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ముంపు బాధితుల సమస్యలను గాలికి వదిలేసిందని, సీఎం రేవంత్ రెడ్డి నిజంగా పాలమూరు బిడ్డనే అయితే ఉదండపూర్ ముంపు బాధితుల సమస్యను పరిష్కరించాలని, ఏకకాలంలో వారికి పూర్తి స్థాయి పరిహారం చెల్లించాలని ఆమె డిమాండ్ చేశారు. ప్రాజెక్టు కాంట్రాక్టర్ల ఎస్టిమేషన్ పెంచి కమిషన్ల కోసం ప్రభుత్వం పనిచేస్తుందని, కానీ బాధితుల పరిహారం మాత్రం పెంచడం లేదని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు.
పరిహారం అందలేదు కనుక మా పొలాలన్నీ దువ్వి గుంతలు దువ్వి గుంతల్లో నీళ్లు ఎక్కువ అయ్యి నీళ్ళల్లో సగం మంది పడి ఇప్పటికీ ఇరవై ముప్పై మంది చనిపోయినారు. కనుక మేము ఏం చేస్తున్నామంటే మాకు మూడు సంవత్సరాల కింద రెండు వేల ఇరవై ఒకటి కట్ ఆఫ్ డేట్ అని తీసుకున్నారు. ఆ డేట్ ప్రకారంగా అన్ని ఒకేసారి ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు ఇవ్వలేదు.
పేర్లు కొన్ని హైదరాబాద్లో బతికినారు మేడం. వాళ్ళు వాళ్ళ రేషన్ కార్డు చిన్న చిన్న మిస్టేక్ వల్ల అలాగే కొంతమంది మా ఊరు అని చెప్పి అధికారులు తీసి పక్కన పెట్టారు మేడం.
బతుకుని ఎక్కడికైనా పోతారు, ఏంది వేరే దేశానికి పోలే కదా.
వాళ్ళు వేరే ఊరు అంటారు మేడం, వాళ్ళు దొంగలు అంటారు మేడం, వాళ్ళు వాళ్ళు దొంగలు అంట, వాళ్ళు వేరే ఊరు అంట.
ఇక్కడ పొలం పోయి ఇల్లు పోతే వాళ్ళకు పునరావాసం కలిగిస్తాము.
పదేళ్ళు టీఆర్ఎస్ చేసిర్రు, టీఆర్ఎస్ ఏళ్ళే ఇదంతా చేస్తుర్రు.
అవునప్పా, ఆశపడే చేస్తాం ఎవరమైనా, పని అవుతుంది మంచిగా అవుతుంది అని చేసి ఉండొచ్చు. వాళ్ళు తప్పు చేసినే ఓడగొట్టిండ్రు, మీరు బాగా చేస్తారని గెలిపించిండ్రు, మరి చేయాలి కదా.
నీకైతే మా ఊరు నుంచి
ఇప్పుడు
ఇప్పుడు వీళ్ళు కూడా అదే బాటలో నడుస్తారంట మేడం.
కాదు మేడం, ఎమ్మెల్యే గారు చెప్పినప్పుడే బండ్లు బంద్ చేసాం మేడం. మేము పోలీసులు కొట్టిపిస్తా, టెంట్లు వీకిపిస్తా అని బెదిరింపు చేస్తున్నారు. మీతో పాటు కూకుంటారు ఎట్లా అన్నాడు.
శాసనసభ అనిరుద్ధ్ రెడ్డి గారి యొక్క బాధ్యత కూడా ఏంటంటే ముందు తన నియోజకవర్గ ప్రజలు.
మేము ఎక్కడ పోవాలి? భూములు లేక అక్కడ పోయి ఇక్కడ పోయి కాళ్ళు పోతున్నాయి, చేతులు ఇరగొట్టుకుంటున్నాం, చనిపోతున్నాం మేడం. మా పిల్లలకి ఎవరు బాధ్యత అవుతారు మేడం? మేము మాకు ఎవ్వరు లేడు. మమ్మల్ని ఆయన రాజమేళకోక మమ్మల్ని గుంతల నూకి మేము మా ఊరు వాళ్ళు కూలికి పోతే కూలీలను తీసి లిస్టు తీసి పక్కకెట్టి లేరు అంటాని అది చేస్తుండ్రు మేడం. బతక.
పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కింద ఉదండాపురం రిజర్వాయర్ కింద ఉన్నటువంటి ముంపు బాధితుల యొక్క నష్టపరిహారాన్ని ఇప్పటిదాకా చెల్లించకపోగా రెండు వేల ఇరవై ఒకటికి ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం వీళ్ళందరికీ కూడా వచ్చి రెండు వేల ఇరవై ఒకటి కట్ ఆఫ్ డేట్ చేసి ఆ రోజు ఉన్నటువంటి కుటుంబాలు, ఆ రోజు ఉన్నటువంటి మేజర్ మేజర్లు వాళ్ళకందరికీ కూడా కట్ ఆఫ్ చేసి ఆ రోజు వరకు నష్టపరిహారం మీద ఒక ప్యాకేజ్ డిసైడ్ చేసిండ్రు. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం దాన్ని నెరవేర్చలేదు. ప్రభుత్వం కూడా ఆ ప్రభుత్వం ప్రజలు ఓడగొట్టిండ్రు. కొత్త ప్రభుత్వం ఇక్కడ ఏర్పాటైంది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది రెండు వేల ఇరవై మూడులో. మరి ఇక్కడ అధికారంలోకి వచ్చి కూడా సంవత్సరం మీద దాదాపు మూడు నెలలు దాటిపోయింది కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అధికారంలోకి వచ్చి. మరి ఈరోజు ఇప్పటికీ ఇరిగేషన్ శాఖ మంత్రి గారు కూడా ఇక్కడికి వచ్చిపోయినరు. జిల్లాలో రెండు మూడు సార్లు ఇరిగేషన్ సమావేశాలు జరిగినాయి, సమీక్షలు జరిగినాయి. మరి వీళ్ళకి అందరికీ కూడా సింగిల్ ప్యాకేజీ కింద ఇరవై ఐదు లక్షల రూపాయలు ఒక్కొక్క కుటుంబానికి అందిస్తామని ఒక హామీ ఇచ్చినారు. ఎప్పుడు? ఈ ఎలక్షన్లకు ముందు. ఎలక్షన్లు అయిపోయినాయి, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిండు, పైన కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఆ తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈ శాఖ మంత్రి వారు కూడా ఇరిగేషన్ శాఖ మార్చులు కూడా ఇక్కడ గ్రామానికి వచ్చిపోయిండు. వీళ్ళందరికీ కూడా ఆ రోజు తొందర లోపలే మీ డబ్బులు ప్యాకేజీ మీకు అందరికీ అందిస్తాము, ఇలా పనులు ప్రారంభం చేయించండి అని చెప్పిపోయిండ్రు. కానీ ఇప్పటిదాకా కూడా వాళ్ళకు ఒక్క రూపాయి రాలేదు ఒక్కరికి. ఒక రెండు మూడు తండాలకు మాత్రం కొంత డబ్బులేసి వాళ్ళని సైలెంట్ చేసి మిగతా వాళ్ళకు కూడా వస్తుందనేటటువంటి ఆశ కల్పించి, మిగతా వాళ్ళకు కూడా వాళ్ళ కేసు కాబట్టి మాకు కూడా వస్తుందనేటటువంటి ఆశతోన ఎదురు చూసిండ్రు. ఇన్ని రోజులు పనులు ప్రారంభం చేసి ఇన్ని రోజులు ఎదురు చూసిండ్రు. కానీ ఇప్పటిదాకా కూడా ఒక రూపాయి రాకపోవడం, పనులు నిర్విరామంగా జరుగుతుండడం వల్ల రైతుల లోపల ఒక ఉన్నటువంటి ముంపు బాధితులతో ఆవేదన, ఆందోళన మొదలైంది. కానీ ఇప్పటిదాకా కూడా మరి single time one time settlement కావాలనేటటువంటి వాళ్ళ డిమాండ్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. ఒక పక్క పనులు మాత్రం నిర్విరామంగా ఇక్కడ ఉదాహరణ రిజర్వాయర్ పనులు జరుగుతున్నాయి. అంటే ఒక పక్క వాళ్ళ ముంపు బాధితులకు ఇప్పటిదాకా are and are ప్లాట్లు కూడా చూపించలేదు, are and are centre ప్లాట్లు కూడా చూపించలేదు ఇప్పటిదాకా. వాళ్ళని మటుకు ఇక్కడ నుంచి వెళ్ళిపోని మేము పనులు చేసుకుంటామని చెప్తున్నారు. సో ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి మహిళలు కానీ వీళ్ళు కానీ మాకు పైసలు ఇస్తే కూడా మాకు ప్లాట్లు లేవు, మేము ఏ ఇండ్లు కట్టుకోవాలని అడుగుతున్నారు. సో దీనమైనటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉన్నది. అసలు పరిపాలన అనేది రాష్ట్రంలో జరుగుతున్నదా? మరి ఇదే పాలమూరు బిడ్డనని చెప్పుకుంటాడు revanth reddy గారు. పాలమూరు బిడ్డను పాలమూరు బిడ్డనని చెప్పుకుంటున్నారు కదా మీరు. మరి పాలమూరు బిడ్డకు ఈ పాలమూరు బిడ్డల కష్టాలు తెలుస్తలేవా?
పాలమూరు బిడ్డల యొక్క బాధ తెలుస్తలేదా? పాలమూరు బిడ్డల యొక్క సమస్యలు తెలుస్తలేవా? ఎందుకు మరి ఇప్పటిదాకా ఇంత నిర్లక్ష్యము? ఈ ప్రాజెక్టు కింద ఉన్నటువంటి ముంపు బాధితులకు వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి నష్టపరిహారం చెల్లించకుండా ఎందుకు మీరు తాత్సారం చేస్తున్నట్టు? ఒక పక్క కాంట్రాక్టర్లకు ఎప్పటికప్పుడు కాంట్రాక్టర్లకు వాళ్లకు వాళ్ళ యొక్క రేట్స్ని ఇంక్రీజ్ చేసుకుంటా, వాళ్ళ ఎస్టిమేట్స్ అంతా పెంచుకుంటా, కాంట్రాక్టర్లకేమో పెద్ద ఎత్తున అమౌంట్లు పెంచుకుంటా వాళ్ళకు బిల్లులు పేమెంట్ చేస్తారు. అంటే బిల్లులు పేమెంట్ చేస్తే మీకు పర్సంటేజ్లు వస్తాయి కాబట్టి కాంట్రాక్టర్ల యొక్క ఎస్టిమేషన్లు పెంచి వాళ్ళకు బిల్లులు ఇస్తే మీకు పర్సంటేజ్లు వస్తామని చెప్పి పనులు కావాలని చెప్పి మీరు పనులు జరిపిస్తా ఉన్నారు. ఇక్కడ వీళ్ళకి రావాల్సినటువంటి ముంపు బాధితులకు రావాల్సినటువంటి నష్టపరిహారం మీద మాత్రం మీకు శ్రద్ధ లేదు. ఎందుకంటే వాళ్ళకి డబ్బులు వస్తే మీకేం వచ్చేది లేదు కాబట్టి. నేను ముఖ్యమంత్రి గారిని ఒకటి అడుగుతున్నా, మీరు పాలమూరు బిడ్డనని పదే పదే చెప్పుకుంటారు కదా, మరి పాలమూరు బిడ్డ అయి ఉండి మరి పాలమూరు బిడ్డల యొక్క కష్టాన్ని మీరు ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు? ఈ సమస్యని ఎంబడే ఎందుకు పరిష్కారం చేయలేకపోతున్నారు? మీరు నిజంగా నష్టపరిహారం మీద మాత్రం మీకు శ్రద్ధ లేదు. ఎందుకంటే వాళ్ళకి డబ్బులు వస్తే మీకేం వచ్చేది లేదు కాబట్టి. నేను ముఖ్యమంత్రి గారిని ఒకటి అడుగుతున్నా, మీరు పాలమూరు బిడ్డనని పదే పదే చెప్పుకుంటారు కదా, మరి పాలమూరు బిడ్డ అయి ఉండి మరి పాలమూరు బిడ్డల యొక్క కష్టాన్ని మీరు ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు? ఈ సమస్యని ఎంబడే ఎందుకు పరిష్కారం చేయలేకపోతున్నారు? మీరు నిజంగా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు పూర్తి చేయాలని చిత్తశుద్ధి లేదా? లేదా మమ అనిపించి కాంట్రాక్ట్లకు కాంట్రాక్టులు ఇచ్చేదో నాలుగు బిల్లులు ఇచ్చి దాంతో పర్సంటేజీలు ఎత్తుకొని పోవాలని చూస్తున్నారా? నిజంగా ప్రాజెక్టు పూర్తి కావాలని లక్ష్యమే ఉంటే మరి ముంపు బాధితులకు వాళ్ళకి ఇవ్వాల్సిన నష్టపరిహారాన్ని వెంబడే చెల్లించి ఇలా పనులు పూర్తయ్యే విధంగా చొరవ తీసుకోవాలి. కానీ అదేది లేకుండా నాలుగు రోజులకు ఒకసారి పోలీసులను పంపించి వాళ్ళు టెంట్ వేసి, ఈ టెంట్ ఏ పనికి అడ్డం లేదు ఇక్కడ, వాళ్ళు టెంట్ వేసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలని కూర్చున్నారు. ఈ టెంట్ పనులకు అడ్డం లేదు, లేదా రోడ్డు మీద లేదు, లేదా ఎవరికి కూడా ఇబ్బందికరం లేదు. ఈ టెంట్ తీసేయమని రోజు పోలీసుల యొక్క ఒత్తిడి, వాళ్ళ మీద రోజు వాళ్ళ మీద కేసులు పెడతామని భయం భయం పెడతా ఉన్నారు. అంటే వా ఎందు ఎందుకోసం కారణం ఏంది? వాళ్ళు శాంతియుతంగా దక్ష అంటే ధర్నా చేసేటటువంటి ఒక హక్కు కూడా వాళ్ళు కోల్పోయింది. మహబూబ్నగర్లో పాలమూరు బిడ్డల పాలమూరు బిడ్డలకు కనీసం వాళ్ళ యొక్క వాణి వినిపించేటటువంటి హక్కు కూడా లేదా? వాళ్ళ కష్టం వినిపించేటటువంటి హక్కు కూడా లేదా? ముఖ్యమంత్రి గారు, మీ నిజంగా చిత్తశుద్ధి ఉండి పాలమూరు బిడ్డనే కనుక మీరు అనుకుంటే ఇమ్మీడియట్గా ఉదండాపురం రైతుని మీరు పిలిపించుకోండి మీ సీఎం క్యాంప్ ఆఫీస్కి.
మీ సీఎం క్యాంప్ ఆఫీస్ పిలిపించుకోండి, వాళ్ళ సమస్యలు వెంబడే పరిష్కారం చేయండి, వాళ్ళకి చెల్లించాల్సినటువంటి నష్టపరిహారాన్ని వెంబడే ఒకటే ఒకటే టైంలో వన్ టైం సెటిల్మెంట్, ఒక్కొక్కరికి ఒక్కొక్క రేటు కాదు. ఈరోజు రోజు రోజుకేమో ఒక ఇల్లు కట్టుకోవాలన్నా రేటు పెరిగిపోతుండే, ఒక భూమి అంటే ఆ రోజున్న భూమి రేటు ఈరోజు భూమి రేటు లేదు, ఒక ప్లాట్ ఆ రోజున్న ప్లాట్ రేటు ఈరోజు ప్లాట్ రేట్ లేదు. వాళ్ళకేమో ఇచ్చిన నష్టపరిహారం ఏమో పెరగదు, కాంట్రాక్టర్లకి ఇచ్చేటటువంటి ఎస్టిమేషన్ ఏమో అడ్డగోలుగా పెరిగిపోతాయి. అంటే ఇప్పుడు ఎవరికి మీరు న్యాయం చేస్తున్నారు? అన్ని సర్వం కోల్పోయి, భూములు కోల్పోయి, ఊర్లు ఖాళీ చేసి ఎంత లక్షలాది మంది రైతులకు మేలు చేయడానికి ముందుకొచ్చి సర్వం కోల్పోతున్నటువంటి వాళ్ళకి న్యాయం చేస్తారా? లేదా కాంట్రాక్టులు ఎస్టిమేషన్లు అడ్డగోలుగా పెంచుకొని ఈరోజు ఆ కాంట్రాక్టర్లు మేలు చేయడానికి మీరు పని చేస్తారా అని చెప్పి అడుగుతా ఉన్నా. మీకు నిజంగా చిత్త పాలమూరు బిడ్డల మీద కనుక ప్రేమనే ఉంటే, ఈ యొక్క ముంపు బాధితుల పైన కనుక ప్రేమనే ఉంటే, మీరు పాలమూరు బిడ్డనే అయితే ఎంబడే వాళ్ళ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పి నేను revanth reddy గారిని ఈ సందర్భంగా మీడియా ద్వారా నేను కోరుతా ఉన్నా.